హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి అప్పటికప్పుడు హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చాలా తేలికగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే bun dosa అలాగే టమాటో పల్లి చట్నీ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ టిఫిన్లోకైనా కూడా ఈ చట్నీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫస్ట్గా వచ్చేసి చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, నాలుగు టమాటాలని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వేసేసుకొని ఇవి రెండింటిని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు ఈ టమాటోస్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, టమాటోస్ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు, రెండు వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, చిటికెడంత పసుపు, కొద్దిగా చింతపండును వేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. మీ దగ్గర చింతపండు గుజ్జు ఉన్నిందనుకోండి, మీరు చట్నీ గ్రైండ్ చేసుకునేటప్పుడైనా కూడా వేసుకోవచ్చు అనమాట. టమాటా ముక్కలంతా ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో సూజీ రవ్వ ఒక కప్పు దాకా వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటి మీడియం సైజు బంగాళదుంపని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకున్నానండి. ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఇంకా కొద్ది కొద్దిగా ఉండినాయండి, నేను మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడే చూసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ పిండిలో తగినంత ఉప్పు అయితే వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలిపేసి ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. ఇది నానేలోపు మనకి టమోటా ముక్కలు కూడా చల్లారాయండి. ఇవి కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే పల్లీలు కొద్దిగా తీసుకున్నానండి, వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసి తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, నేను క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అన్నిటినీ ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే మీ ఇష్టం అండి, మీకు ఏ వెజిటేబుల్స్ కావాలి అంటే ఆ వెజిటేబుల్స్ని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ముందే గ్రైండ్ చేసి నానబెట్టి పెట్టుకున్న ఈ పిండిలో ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, టమాటో, అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకున్నానండి. ఇదైతే మెయిన్ అండి, మనకి బందోసల్లో వంట సోడా కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఈ పిండిలో ఈ ముక్కలంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఈ బందోసలు చేసుకోవడం కోసం నేను తాలింపు కడాయి అయితే తీసుకున్నానండి. ఈ కడాయిని పెట్టేసుకొని ఒక అర స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని ఈ విధంగా బందోసల్లాగా కొంచెం మందంగా వచ్చేటట్టు వేసుకోవాలన్నమాట. మూత పెట్టి ఒకవైపు చక్కగా కాల్చుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకున్నారనుకోండి, లోపల సాఫ్ట్గా ఫ్లఫీగా బందోసలు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఈ బందోసల్లో మ్యాక్సిమం అన్ని రకాల కూరగాయల్ని వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనమే చూడండి, క్యారెట్, క్యాప్సికమ్, పొటాటో, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాం కదండి. కూరగాయలే తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. నార్మల్ దోశల పిండితో కూడా ఈ విధంగా బందోసలు చేసుకోవచ్చండి. చాలా బాగుస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే చూడండి, రెండోసారి బందోస కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా రెండు వైపులా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా మనం బందోసల్లా చేసేసుకోవడమే. చూడండి, బందోసలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. వేడి వేడిగా పల్లి టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బందోసలు అయితే చూడండి ఎంత చక్కగా వచ్చాయో, సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ మాకి ఈ బందోసలు ఇంత లావుగా ఇష్టం ఉండవు అని అనేవాళ్ళు ఇదే పిండితో కొంచెం పల్చగా సెట్ దోశలైనా వేసుకోవచ్చు, ఊతప్పలైనా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. తప్పకుండా మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. మీకు ఎలా ఇష్టమైతే అలా మీ పిల్లలకి నచ్చినట్టు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, లోపల కూడా సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగా కుక్ అయ్యాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.